Hi students, this is Phani, welcome back to my channel. జోసాలో seat వచ్చిన వాళ్ళు, సీశాబ్లో ఫస్ట్ రౌండ్లో ఇప్పుడు సీట్ వచ్చిన వాళ్ళు NIT వరంగల్లో, అఫ్ కోర్స్ సెకండ్ రౌండ్లో కూడా కొంతమందికి NIT వరంగల్ బ్రాంచ్ రావడానికి అయితే అవకాశం ఉంది. అలా వచ్చిన వాళ్ళు ఎప్పుడు NIT వరంగల్కి వెళ్ళాలి, ఫిజికల్ రిపోర్టింగ్ ఎప్పుడు చేయాలి, డాక్యుమెంట్స్ ఎక్కడ సబ్మిట్ చేయాలి, ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీతో డిస్కస్ చేస్తాను. ఎక్కడైనా మీరు NIT వరంగల్లో సీటు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే NIT వరంగల్ అఫీషియల్ వెబ్సైట్ మాత్రమే చూడండి. గూగుల్లో రకరకాలుగా వెతికి లేకపోతే యూట్యూబ్లో రకరకాలుగా వెతికి మీరు అనవసరమైన టైం వేస్ట్ అయితే చేసుకోవచ్చు. అలాంటి టైం వేస్ట్ పనులు ఏం చేయకుండా మీరు NIT వరంగల్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది. ఆ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తే అకాడమిక్స్ అని ఉంటుంది. అందులో అకాడమిక్స్ ప్రెస్ చేస్తే మీకు అడ్మిషన్స్ అని ఉంటుంది. అందులో చెక్ చేసుకోండి ఒకసారి. సో వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం మీకు NIT వరంగల్లో వాళ్ళు ఈసారి రెండు బ్యాచ్లుగా వాళ్ళు సపరేట్ చేయడం అయితే జరిగింది. ఫేజ్ 1, ఫేజ్ 2 అని. ఫేజ్ 1 అయినా వెళ్ళొచ్చు, మీరు ఫేజ్ 2 అయినా వెళ్ళొచ్చు. ఎవరికైతే ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందో వాళ్ళు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసేటప్పుడే కాస్త జాగ్రత్తగా చూసుకొని, ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ రావాలి అనుకున్న వాళ్ళు కాస్త అప్లోడ్ చేసుకొని కరెక్ట్గా అందులో ఏమైనా క్వారీస్ వస్తే తీసేసుకొని వాళ్ళకి రెస్పాన్స్ అయ్యి మీరు అప్పుడు కాలేజీకి వెళ్ళటం అనేది బెటర్. ఒకసారి చెక్ చేసుకోండి. సో NIT వరంగల్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో జోసాలోను సిసాబ్లోను 2024లో ఈ బ్యాచ్ 2024-25 బ్యాచ్కి సంబంధించినటువంటిది మనకి ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఇచ్చారంటే ఆగస్ట్ 11th నుంచి ఆగస్ట్ 17th వరకు ఇచ్చారు టైం. ఆగస్ట్ 11th నుంచి ఆగస్ట్ 17th వరకు వాళ్ళైతే టైం అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఎవరైతే ఇక్కడ చూడండి వెరీ క్లియర్గా ఇచ్చారు. పేమెంట్ బ్యాలెన్స్ మీరు ఆల్రెడీ డబ్బులు కట్టుంటారు, ఓపెన్ కేటగిరీ అవ్వచ్చు, మీ కేటగిరీ ఏదైనా అమౌంట్ అయితే పే చేస్తేనే మీకు సీట్ కన్ఫర్మ్ అయి ఉంటుంది. వాళ్ళు ఇంకా కొంత అమౌంట్ కట్టాల్సి ఉంటుందా లేకపోతే మనకేమైనా డబ్బులు రిటర్న్ వస్తాయా ఏంటి అనేది కూడా మీకు నేను చెప్తాను చూడండి. సో పేమెంట్ అనేది ఇక్కడ NIT వరంగల్ వాళ్ళకి స్మైల్ పోర్టల్ అని ఒకటి ఉంటుంది. స్మైల్ పోర్టల్, మీరు స్మైల్ పోర్టల్ అనేది దానికి సంబంధించి లింక్ కూడా వెరీ క్లియర్గా ఇస్తారు. స్మైల్ పోర్టల్ అని ఒకటి ఉంటుంది, NIT వరంగల్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లోనే ఉంటుంది. NIT Warangal official website open చేయండి, అందులో అకాడమిక్స్ అని వస్తాయి. అకాడమిక్స్ చూడండి, అకాడమిక్స్లో అడ్మిషన్స్ అని ఉంటాయి. అక్కడ ఈ 9 పేజెస్ ఉన్న సంబంధించిన వాళ్ళ PDF దొరుకుతుంది. అందులోనే మీకు స్మైల్ పోర్టల్ అని ఉంటుంది, అందులోనే మీరు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఎప్పటి నుంచి ఎప్పటి లోపల అప్లోడ్ చేయొచ్చు అంటే మీరు అందరూ కూడా సర్టిఫికేట్స్ ముందు ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. 11th నుంచి 14th వరకు సీశాబ్లో ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చినా, సెకండ్ రౌండ్లో సీట్ వచ్చినా, అలాగే జోసాలో సీట్ వచ్చిన వాళ్ళు, ఫ్రీజ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే NIT వరంగల్లో సీటు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఆగస్టు 11th నుంచి ఆగస్టు 14th లోపల ఆన్లైన్లో వాళ్ళ సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేయాలి. ఎక్కడంటే స్మైల్ పోర్టల్ అని ఉంటుంది NIT వాళ్ళ అఫీషియల్ వరంగల్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో. నెక్స్ట్ అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తే మీ సర్టిఫికేట్కి సంబంధించి క్వారీ పెడతారు. ఆ క్వారీకి మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఏదైనా డౌట్ వస్తే ఫోన్ నెంబర్లు అవన్నీ ఉంటాయి, అది కూడా మీతో డీటెయిల్డ్గా డిస్కస్ చేస్తాను నేను. సో ఫిజికల్ రిపోర్టింగ్ ఎప్పుడు, సర్టిఫికేట్స్ అన్ని ఆన్లైన్లో అప్లోడ్ చేసిన తర్వాత మీరు కాలేజీకి ఎప్పుడు వెళ్ళాలి అంటే ఇక్కడ రెండు బ్యాచ్లుగా ఫేజ్ 1 ఫేజ్ 2 అని పెట్టారు. ఎవరు ఫేజ్ 1 ఎవరు ఫేజ్ 2 అనే దానికి వాళ్ళు ఏమి డిస్క్రిమినేషన్ ఏమి ఇవ్వలేదు. అంటే కొంతమంది అంటే సీసాబ్ సెకండ్ రౌండ్లోనే సీట్ వచ్చి దూరంగా ఉన్న వాళ్ళు కొద్దిగా లేట్గా వెళదాం అనుకున్న వాళ్ళు ఉంటే దాని ప్రకారం ప్లాన్ చేసుకోవచ్చు. వాళ్ళ స్పెసిఫికేషన్స్ ఏమి ఇవ్వలేదు కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద ఫోన్ నెంబర్లు ఉంటాయి, అవి కూడా చూపిస్తాను నేను, దాని ప్రకారం మీరు ఫాలో అవ్వండి. సో ఫేజ్ 1 అంటే 11th ఆగస్టున కొంతమందిని రమ్మన్నారు. ఎక్కడికి రమ్మన్నారు అంటే ఫిజికల్ రిపోర్టింగ్ అంటే మీరు ఇంకా అన్ని సామాన్లు సర్దేసుకొని వెళ్ళిపోవటం, బట్టలు అన్ని సర్దుకొని మీరు కాలేజీకి వెళ్ళిపోవటం. అంటే ఇవన్నీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అంటే doctor BR Ambedkar learning centre అని NIT వరంగల్ క్యాంపస్ లోపల పెద్ద హాల్ ఉంటుంది. ఆ హాల్ లోపలికి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళిన తర్వాత మీకు ఏ బ్రాంచ్ల వాళ్ళు వెళ్ళాలి అంటే సివిల్ ఇంజనీరింగ్ కానీ, ట్రిపుల్ ఈ బ్రాంచ్ వాళ్ళు కానీ, బయోటెక్నాలజీ, ఈ మూడు బ్రాంచ్లు వచ్చిన వాళ్ళు 11th ఆగస్టును వెళ్ళొచ్చు లేదా 16th ఆగస్టును వెళ్ళొచ్చు. ఎవరు ఎప్పుడు అనేది వాళ్ళు స్పెసిఫై చేయలేదు కాబట్టి మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి కింద ఫోన్ నెంబర్ ఉంటే కనుక్కోండి. అలాగే సిఎస్సి కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ వాళ్ళు, AI artificial intelligence data science branch వాళ్ళు, అలాగే మెటలర్జీ బ్రాంచ్ వాళ్ళు, వీళ్ళు 12th August అన్నా వెళ్ళొచ్చు లేదా 16th August అన్నా వెళ్ళొచ్చు. అలాగే ఈసీఈ లేదా విఎల్ఎస్ఐ లేదా కెమికల్ ఇంజనీరింగ్, ఈ మూడు బ్రాంచ్లు వచ్చిన వాళ్ళు 13th ఆగస్టును కానీ 17th ఆగస్టును కానీ వెళ్ళొచ్చు. అలాగే mechanical engineering, maths and computing 5 years MSc, maths అవ్వచ్చు, ఫిజిక్స్ అవ్వచ్చు, కెమిస్ట్రీ అవ్వచ్చు, ఈ మూడిట్లో ఏదో వచ్చిన వాళ్ళైనా సరే ఆగస్టు 14th వెళ్ళొచ్చు లేదా ఆగస్టు 17th వెళ్ళొచ్చు. ఎవరెప్పుడు వెళ్ళాలనేది ఎటువంటి డిస్క్రిమినేషన్ వాళ్ళు ఏమి ఇవ్వలేదు. ఓకే, బట్ ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నవాళ్ళు మాత్రం గుర్తుపెట్టుకోండి, మీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసి వాళ్ళు ఓకే అన్న తర్వాత మనం వెళ్తే బెటర్ అనేది నా సలహా. సో ఇక్కడ మీరు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసిన తర్వాత ఏ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి, ఇది ఈ రోజుల్లో వాళ్ళు వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ వెళ్ళిన తర్వాత మనకి అక్కడ కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతుంటాయి, ఒక 1 వీక్ పాటు పెడతారు వాళ్ళు. తర్వాత క్లాసెస్ అయితే కమెంట్స్ అవుతాయి. సో స్మైల్ పోర్టల్కి సంబంధించిన లింక్ కూడా ఇక్కడ ఉంది మీకు. ఆ పోర్టల్లోనే మీరు మీ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాలి. డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడానికి టైము ఆగస్టు 14th evening 5 o'clock లోపల సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సీటు వచ్చిన NIT వరంగల్లో సీటు వచ్చిన ప్రతి స్టూడెంటు ఆగస్టు 14th evening 5 o'clock లోపల ఖచ్చితంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీకు ఏదన్నా టెక్నికల్ ఇష్యూస్ వచ్చినట్లయితే erp/support@nitwarangal.ac.in official వెబ్సైట్కి మెయిల్ చేయొచ్చని వాళ్ళు చెప్పారు వెరీ క్లియర్గా. సో మీరు ఏవైతే డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశారో ఆ డాక్యుమెంట్స్ మళ్ళీ తీసుకెళ్ళాలి, వాళ్ళు ఫిజికల్ వెరిఫై చేస్తారు. చేసిన తర్వాత మాత్రమే మీకు హాస్టల్లోను కాలేజీలోను సీట్ అయితే ఇస్తారు. అయితే ఎంత అమౌంట్ కట్టాల్సి ఉంటుంది? మీరు ఆల్రెడీ కొంత అమౌంట్ కట్టుంటారు జోసాలోను సీసాబ్లోను. ఇప్పుడు ఒకసారి ఇది జాగ్రత్తగా చూడండి, అందరికీ కనపడుతుంది కదా మీకు.
జనరల్ కానీ, ఈడబ్ల్యూఎస్ కానీ, ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళు కానీ, వీళ్ళు టోటల్గా మీకు అసలు ఫీజు ఎంత అంటే ట్యూషన్ ఫీజు అంటారు. ఇక్కడ ట్యూషన్ ఫీజు ఉంటుంది. ఫస్ట్ ఇయర్ మీరు కొత్తగా జాయిన్ అవుతారు కాబట్టి కొంత ఎక్స్ట్రా ఫీజు అనేది తీసుకుంటారు. ట్యూషన్ ఫీజు అనేది ప్రతి సెమిస్టర్కి అంటే ప్రతి 6 నెలలకి 62,500 అవుతుంది సెమిస్టర్కి మాత్రం. అలాగే అదర్ ఫీజెస్, ఇది ఓన్లీ ఫస్ట్ ఇయర్ మాత్రమే ఉంటాయి. ఫస్ట్ ఇయర్ మాత్రమే అంటే సెకండ్ ఇయర్ చాలా తక్కువ, 12,500 ఎంత ఉంటుంది, అది కూడా చెప్తాను. సో ప్రతి సెమిస్టర్కి 62,500 కట్టాలి. ఫస్ట్ ఇయర్ మాత్రం మీరు కాలేజీకి వెళ్ళినప్పుడు కొత్తల్లో 42,500 రూపీస్ కట్టాలి. అంటే అలాగే టోటల్గా 1,05,000 అవుతుంది. 1,05,000 ఫస్ట్ సెమిస్టర్కి మాత్రమే. ఈ 42,500 ఇయర్కి కలిపి. సో ఫస్ట్ సెమిస్టర్కి 62,500. అలాగే ఫస్ట్ టైం వెళ్ళినారు కాబట్టి ఫస్ట్లో జాయిన్ అయినప్పుడు మీరు 42,500 అంటే మొత్తం 1,05,000 అయింది. మీరు జోసాలు అయి ఉండొచ్చు, సీసాబులు అయి ఉండొచ్చు, 75,000 మీరు కట్టుంటారు. అంతేకాదండి మేము ఎక్కువే కట్టామంటే జోసా ఫీజు ఉంటుంది, సీసాబ్ ఫీజు ఉంటుంది, అవన్నీ కట్ చేయగా కాలేజీకి వెళ్ళే ఫీజు కేవలం 75,000 మాత్రమే, 75,000 మాత్రమే. సో ఓబీసీ కేటగిరీ అవ్వచ్చు, జనరల్ కేటగిరీ అవ్వచ్చు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ, ఈ మూడు కేటగిరీల వాళ్ళు 30,000 ఇంకా కట్టాలి. అది గుర్తుపెట్టుకోండి, 30,000 కట్టాలి. ఆన్లైన్లో కట్టాలా, ఫిజికల్ వెరిఫికేషన్ అనేది బ్యాలెన్స్ అమౌంట్ will be నేను చెప్తాను, అది కూడా మీకు ఒకసారి డిస్కస్ చేస్తాను నేను. వాళ్ళు 30,000 కట్టాలి. అదే మీకు ఈడబ్ల్యూఎస్ ఉండి 1 ల్యాక్ నుంచి 5 ల్యాక్ లోపల మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేసి వాళ్ళు ఓకే కనుక అనుంటే వాళ్ళకి మీకు ఇంకా అమౌంట్ రిటర్న్ వస్తాయి కాబట్టి మీ డబ్బులు మీకు రిటర్న్ వస్తాయి కొంత. ఎందుకంటే మీరు ఎక్కువ కట్టేశారు, 75,000 కట్టేశారు, కానీ మీరు కట్టాల్సింది 63,333 రూపీసే కాబట్టి మీకు బ్యాలెన్స్ అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్కి పంపిస్తారు, ఇబ్బంది ఏం లేదు. అలాగే ఎవరికైతే ఇన్కమ్ 1 ల్యాక్ బిలో ఉందో, 1 ల్యాక్ కన్నా బిలో, ఇది 1 ల్యాక్ నుంచి 5 ల్యాక్ చూపించిన వాళ్ళకి 1 ల్యాక్ బిలో ఎవరికైతే ఇన్కమ్ చూపించారో వాళ్ళు ఆల్రెడీ 75,000 కట్టుంటారు. బ్యాలెన్స్ అమౌంట్ అనేది ఏమీ ఉండదు. రిమైనింగ్ అమౌంట్ అంటే 42,500 వాళ్ళు కట్టాల్సింది. 75,000 నుంచి 42,500 కట్టేసి మీ అమౌంట్ అనేది మీకు బ్యాంక్ అకౌంట్కి పంపిస్తారు. నెక్స్ట్ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి ఈ మూడు కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి ట్యూషన్ ఫీజు అనేది ఏమీ ఉండదు, ఏ సంవత్సరము ఉండదు. మీరు ఎటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేయాల్సిన పని ఏమీ లేదు. మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే చాలు. పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా ఏదైనా సరే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకి ట్యూషన్ ఫీజు అనేది నిల్, ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది చూడండి. మీరు కట్టాల్సిన పనే ఉండదు. మీరు ఆల్రెడీ 32,500 కట్టుంటారు జోసాలో కానీ సీసాబులో కానీ, జోసా ఫీజులు కట్ చేసుకోపోగా మిగిలిన 10,000 రూపీస్ బ్యాలెన్స్ ఫీజు మీరు కట్టాల్సి అయితే ఉంటుంది. సో ఇది సో ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, జనరల్ వాళ్ళు 30,000 పే చేయాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళు 10,000 పే చేయాలి. ఎవరికైతే బిలో 1 ల్యాక్ నుంచి 5 ల్యాక్ ఇన్కమ్ చూపించిందో వాళ్ళు కానీ 1 ల్యాక్ బిలో ఉన్న వాళ్ళు కానీ డబ్బులు కట్టాల్సిన పని లేదు, మీకే బ్యాలెన్స్ వస్తే NIT వరంగల్ వాళ్ళు ఇచ్చేస్తారు. ఓకే, ఇది పరిస్థితి. అయితే మీ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే 5 ఇయర్స్ కోర్సులు ఎంఎస్సి మ్యాథ్స్ కావచ్చు, ఎంఎస్సి ఫిజిక్స్ కావచ్చు, ఎంఎస్సి కెమిస్ట్రీ కావచ్చు, ఈ మూడు వచ్చిన వాళ్ళకి ట్యూషన్ ఫీజు ఫీ అనేది వేవర్ ఉన్నది ఉండదు. అంటే ఎవరైతే ఫీజు కట్టారో SC ST PW tuition fee ఉందని చెప్పాను కదా, బట్ 5 ఇయర్స్ కోర్స్ వాళ్ళకైతే కట్టాల్సింది డబ్బులు, వాళ్ళకి ఎటువంటి ఎగ్జామ్షన్స్ అయితే ఏమీ ఉండవు. వాళ్ళు ఎంత కట్టాలి అనేది కూడా వెరీ క్లియర్గా ఇవ్వటం అయితే జరిగింది, చూసుకోండి. ఎంఎస్సి మ్యాథ్స్ అసలు ఎంఎస్సి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ వాళ్ళు మొత్తం కట్టాల్సి ఉంటుంది క్లియర్గా. అయితే మీరు ఎక్స్ట్రాగా 42,500 పే చేయించుకున్నారని చెప్పారు కదా, అది ఎందుకు ఏంటి అంటే ఇక్కడ క్లియర్గా ఇచ్చారు వాళ్ళు, చూడండి. ఒకటి admission fee 7,500, identity card 500, NIT Warangal alma mater fund అనేది 2,000, institute development and maintenance fund 20,000, అది ఒక 30,000. అలాగే IT user charges 2,000, department society fee 1,000, student activity fund 1,000, student welfare fund 500, games and sport activities సంబంధించి 1,000, మెడికల్ అండ్ హెల్త్ సర్వీస్ సంబంధించి 2,000, student library fund 2,000, institute fests and fee చాలా ప్రోగ్రామ్స్ జరుగుతుంటే దానికి కండక్ట్ చేసినందుకు 1,000, అలాగే career development fees 2,000, 12,500, 30,000 plus 12,500 కలిపి 42,500 అనేది ఫస్ట్ ఇయర్ మాత్రమే పే చేయాలి. సెకండ్ ఇయర్ నుంచి ఓన్లీ 12,500 పే చేస్తే చాలు, ఈ 30,000 కట్టాల్సిన పని లేదు. ఈ 30,000 అనేది ఒక్కసారి మాత్రమే కట్టాల్సింది 4 సంవత్సరాలు కలిపి. బట్ ఈ 12,500 అనేది ఇయర్లీ వన్స్ కడుతూ ఉండాలి. ప్రతి సెమిస్టర్కి ఎంత ఫీజు కట్టాలి మీకు గుర్తుంది కదా, ప్రతి సెమిస్టర్కి మీరు 62,500 ఫీజు కట్టాలి. సంవత్సరానికి ఎక్స్ట్రాగా మళ్ళీ 12,500 ఫీజు పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఎంఎస్సి స్టూడెంట్స్ ఫిజిక్స్ అయినా మ్యాథ్స్ అయినా కెమిస్ట్రీ అయినా ఎవరైనా సరే మీరు ట్యూషన్ ఫీజు కింద 20,000, ఎక్స్ట్రాస్ 42,500, టోటల్గా 62,500, మీరు 75,000 కట్టుంటారు. బ్యాలెన్స్ అమౌంట్ మీకైతే పంపిస్తారు రిటర్న్, కంగారేం లేదు. అలాగే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడికి సంబంధించిన స్టూడెంట్స్కి మీరు 32,500 కట్టుంటారు, ఇంకా 30,000 కడితేనే మీకు ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది NIT వరంగల్లో ఫీజు. ఇక ఏమేమి సర్టిఫికెట్స్ మనం ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది, అలాగే లాస్ట్ ఇయర్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు ఇంకొక ఎక్స్ట్రాగా 2,500 కాన్వకేషన్ ఫీజు అనేది కట్టాల్సి ఉంటుంది. మన సర్టిఫికెట్ మనకి ఇంటికి పోస్టల్ ఛార్జెస్ ఒక 200 రూపీస్ కట్టాల్సి ఉంటుంది. ఇది జనరల్గా ఉంది. ఏమేమి సర్టిఫికెట్స్ ప్రొడ్యూస్ చేయాలనేది ఇంకో వీడియో కూడా చేస్తాను, ఇక్కడ వెరీ క్లియర్గా ఇచ్చారు, అవన్నీ చూసుకోండి. Provisional seat allotment letter, JEE admit card, provisional seat allotment letter జోసాలో వరకే పార్టిసిపేట్ చేస్తే జోసాలో 5th round తర్వాత వస్తుంది, సీసాబ్లో కూడా పార్టిసిపేట్ చేస్తే సెకండ్ రౌండ్ తర్వాత వస్తుంది అది. అలాగే admit card, JEE score rank card, 10th class mark list, intermediate mark list, అలాగే మైగ్రేషన్ సర్టిఫికెట్, OBC అది మీకు ఏ కేటగిరీ ఉంటే ఆ కేటగిరీ సర్టిఫికెట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మెడికల్ సర్టిఫికేట్ మీరు ఆల్రెడీ జోసాలో పెట్టుంటారు, దాని ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ ఒరిజినల్స్. అలాగే టీసీ ఒకటి ఒరిజినల్ వాళ్ళకి ఇవ్వాలి. ఎప్పుడైనా సరే సర్టిఫికేట్స్ ఇచ్చే ముందు ఒక 2-3 కాపీలు మీరు తీసుకొని ఒక 2 కాపీలు మీ దగ్గర కాలేజీలో పెట్టుకోండి మీ రూమ్లో, ఇంకొక 2 కాపీలు పేరెంట్స్ దగ్గర ఇంటి దగ్గర ఉంచండి. దేనికి ఎప్పుడు ఏవి అవసరం అవుతాయో మనకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా ఆ పని అయితే చేయండి ప్రతి స్టూడెంట్ కూడా. డాక్యుమెంట్స్ అప్లికేట్స్ క్లెయిమ్ ఇది. సో ఇంకా ఫీజు రియంబర్స్మెంట్ కావాలి ఏంటి అంటే ఆ డీటెయిల్స్ అన్నీ మీకు పేరెంట్స్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ పెట్టాలి, అవన్నీ ఉంటాయి. అవన్నీ మీరు స్మైల్ పోర్టల్లో చేయాల్సి ఉంటుంది. ఇవి చూసుకోండి జాగ్రత్తగా స్టూడెంట్స్ అందరూ కూడా. ఇక్కడ కింద ఇంకేదన్నా ఉంటే చూడండి, ఆ సర్టిఫికేట్స్ అన్నీ మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇది ఓవరాల్గా NIT వరంగల్కి సంబంధించినటువంటిది. 2024లో జాయిన్ అవుతున్న స్టూడెంట్స్ ఎంత అమౌంట్ కట్టాలి, ఎప్పుడు కట్టాలి అంటే అది ఫిజికల్ రిపోర్టింగ్. వాళ్ళ కింద నెంబర్ లాస్ట్ పేజీలో మీ మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ ఉన్నాయి ఇచ్చారు వాళ్ళు, contact details numbers. Civil engineering వాళ్ళు ఎవరిని కాంటాక్ట్ చేయాలి, landline number, cell number, landline number, cell number, ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించిన నెంబర్ అయితే ఇచ్చారు. వాళ్ళతో మీకు ఏదైనా డౌట్ ఉంటే మాట్లాడండి, ప్రొఫెసర్స్ కాబట్టి కొద్దిగా అవసరం అనుకుంటేనే మాట్లాడండి అది. Okay, so wish all good luck guys. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.